అధ్యక్ష. ప్రజల కోసం పోరాడితే, ప్రజల పక్షాన పోరాడితే ప్రజలు గౌరవిస్తారు అధ్యక్ష.
సంబంధం లేని సబ్జెక్ట్ మాట్లాడకండి
ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇచ్చిన పదకొండు సీట్ల అధ్యక్ష.
ప్లీజ్. కూర్చోండి కూర్చోండి.
దానికే కోర్టుకు వెళ్ళాడు, దానికి సంబంధించి ధర్నాలు చేపిస్తాడు, కథలు చెప్తున్నాడు అధ్యక్ష.
నాయుడు గారు క్లోజ్ చేయండి
ఆయనకు ఇదే విధంగా ప్రవర్తిస్తే పదకొండు సీట్ల నుంచి ఒక్క సీటుకి ప్రజలు పరిమితం చేస్తారు అని గుర్తుంచుకోనని చెప్తూ ఈ యొక్క గవర్నర్ ప్రసంగం ఉభయ సభలు ఉద్దేశించి చేసినటువంటి ప్రసంగానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరఫున, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫున మీ ద్వారా ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క మోషన్ మూవ్ చేస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. దయచేసి కూర్చోండి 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 కూర్చోండి. దయచేసి కూర్చోండి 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 కూర్చోండి. దయచేసి కూర్చోవయ్యా. అరే కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి కూర్చోండి. దయచేసి దయచేసి మెంబర్స్ సభను హుందాగా నడవటానికి కాంట్రవర్సీ లేకుండా మాట్లాడని చెప్పి నేను మనవి చేసుకుంటా ఉన్నాను. కూర్చోండి please please please. Shri Paruchuri Ashok Babu M L C will second the motion.
ధన్యవాదాలు అధ్యక్ష. హుందాగా మాట్లాడమన్నారా, రాజకీయాలు మాట్లాడుతున్నారు? అదే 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 మాట్లాడొద్దు అంటున్నాం మేము అధ్యక్ష. మే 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 మేమేమి అన్పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడడం, వ్యక్తిగత దోషాలు ఉండవు. దయచేసి ప్రతిపక్ష వాళ్ళని చెప్పింది శ్రద్ధగా వినే అలవాటు చేసుకోమంటున్నాం. ఎందుకంటే మనకి క్వశ్చన్ అవర్ కూడా లేదు, మనకి క్వశ్చన్ మనకి క్వశ్చన్ అవర్ కూడా లేదు. ఒంటి గంట వరకు మాట్లాడుకోవచ్చు. మీరు గంట మాట్లాడతారా, రెండు గంటలు మాట్లాడతారా, మీ ఇష్టం, మీరు మాట్లాడండి. మాకు కూడా పూర్తి అవకాశం ఇవ్వాలని చెప్పి చైర్మన్ గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష. గవర్నర్ గారు చెప్పిన ఈ స్పీచ్లో మీరేం నేనేం మాట్లాడాలో సభ్యులు చెప్పాల్సిన అవసరం లేదు అధ్యక్ష. అందరం సభ్యులమే ఇక్కడ. Nobody is inferior, somebody are superior. Governor గారు చెప్పిన నిన్న ఈ స్పీచ్లో పారా ఫోర్లో అధ్యక్ష చాలా స్పష్టంగా I had spoken about the perilous situation we were in due to misappropriation of all funds in the previous regime. ఇదేమి నేను చెప్పిన పదాలు కాదు, గవర్నర్ గారు చెప్పిన పదాలు. బహుశా గవర్నర్ గారి స్పీచ్ మీరు వినకపోవడం ఇప్పుడు మీ మీరు మాట్లాడినా దీని మీద మాట్లాడాల్సిందే. మీరు మీరు మాట్లాడినా ఈ పుస్తకం మీద మాట్లాడాలి తప్ప మీ సొంత గురించి మాట్లాడేదే లేదు. ఇది ప్రభుత్వం యొక్క పనితీరు, ప్రభుత్వం యొక్క ప్రొసీజర్. దీన్ని the governor speech మీద మీరేం మాట్లాడినా మేమేం మాట్లాడినా ఈ పుస్తకం గురించి మాట్లాడాలి తప్ప అది మీరు రాసిచ్చారు నేను రాసిచ్చారు అనేది ఇక్కడ అసందర్భం నేను తెలియజేస్తున్నా అధ్యక్ష. ఆ స్పీచ్లో ఆ పదాలు చాలా అధ్యక్ష, మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాం అనేది రాజకీయంగా నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ ఈ రాష్ట్రం ఆర్థికంగా, మానవ వనరులుగా, పరిపాలనా అంశంగా, మిగతా అభివృద్ధి అంశంలో ఈ నాలుగు దీనిలో పూర్తిగా వినాశనమైందనేది ఈ పుస్తకం యొక్క సారాంశం అధ్యక్ష. మరి జనరల్గా ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు, వరదలో, భూకంపాలో, లేదంటే ఇంకేదన్నా ఇవి వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు మళ్ళీ నార్మల్గా రావడానికి ఒక కొంత సమయం పడుతుంది అధ్యక్ష. కాబట్టి గత ప్రభుత్వంలో జరిగిన విపత్తుల్ని సరి చేసుకునే ప్రభుత్వం నిలబడతాకి మాకు ఎనిమిది నెలల టైం పట్టిందనే విషయాన్ని మీ ద్వారా సభ్యులు తెలియజేస్తున్నా అధ్యక్ష. ఇప్పుడు ప్రభుత్వం కొంత ఎక్కడెక్కడ ఏం జరిగింది, ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థికంగా ఎటువంటి మిస్అప్రాప్రియేషన్ జరిగినాయి, డెవలప్మెంట్ ఎక్కడ ఆగిపోయింది, ఇవన్నీ కూడా పరిశీలించి వీటన్నిటిని ట్రాక్లో పెట్టుకోవడానికి దాదాపుగా ఎనిమిది నెలలు పట్టిందంటే గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం ఎటువంటి డ్యామేజ్ చేసిందనేది మరి సభ్యులు అర్థం చేసుకోవాల్సిందిగా గవర్నర్ గారి స్పీచ్ ఉన్న విషయాన్ని నేను దాన్ని రీట్రేట్ చేస్తున్నాను తప్ప కొత్తగా నేనేం చెప్పలేదు అధ్యక్ష. కాబట్టి ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం దీన్ని సరిచేసే విషయంగా మేము సూపర్ సిక్స్ అనే ఒక ప్రోగ్రాం తేవడం జరిగింది. అలాగే పావర్టీని ఎలిమినేట్ చేసే విషయంలో పెన్షన్ మూడు వేల నుంచి ఒకేసారి నా వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేయటం, మూడు నెలలు ఎరియర్స్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఉద్యోగస్తులకి పీఆర్సీ ఎరియర్స్ ఇచ్చినట్టు ప్రజలకు కూడా పెన్షన్ ఎరియర్స్ ఇచ్చే ప్రభుత్వం భారతదేశంలో ఇది ఇది ఒకటే అధ్యక్ష. దానికైతే మేము గర్వంగా ఈ పెన్షన్ని ఇచ్చి పేదవాడి కళ్ళలో ఆనందం చూసామనే తృప్తి మాకుంది అధ్యక్ష. రెండో అంశం విద్య అధ్యక్ష. సమాజం బాగుపడాలంటే విద్య ఉండాలి. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అనే విధానాన్ని భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా తీసుకున్నప్పుడు కేవలం ఆంధ్రప్రదేశ్లో తీసుకుని విద్యా వ్యవస్థని పూర్తిగా దాన్ని ఏం చేశారనేది దాన్ని కరెక్ట్ చేయడానికి కూడా ఇప్పుడు వరకు కూడా ఉపాధ్యాయ సంఘ నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. దానిలో కూర్చోబెట్టినా కూడా అసలు ఈ వ్యవస్థ ఎలా కరెక్ట్ చేయాలని తెలియని పరిస్థితుల్లో డ్యామేజ్ ఉంది అధ్యక్ష. అది కావాలంటే ఇక్కడ మనకి మరి ఉపాధ్యాయ సంఘాల నుంచి వచ్చిన ఎమ్మెల్సీలు కూడా తోటి ఎమ్మెల్సీలు ఉన్నారు, వాళ్ళన్నా ఈ విషయం స్పష్టంగా చెప్తారు అధ్యక్ష. మరి నాడు నేడు పేరుతో రంగులు వేసి కోట్ల రూపాయలు ఖర్చు చేసి కోర్టు ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి రంగులు వేయడానికి దాదాపుగా ఒక నాలుగు వేల కోట్లు మరి జరిగిందనేది వాస్తవం అధ్యక్ష. ఇందుట్లో నేనేమి మీరు మీరు ఏం కామెంట్ చేసినా నేను అది పట్టించుకోను. ఇవన్నీ వాస్తవాలు, they are on record. రికార్డులు లేని అన్న మాట్లాడితే ఖచ్చితంగా you hold me. రికార్డులో ఉన్నాయని నేను మాట్లాడుతున్నాను. వైట్ పేపర్ రిలీజ్ చేసాం గతంలో, ఆ వైట్ పేపర్లో స్పష్టంగా ఉంది. అది కావాలంటే మీకు వైట్ పేపర్ కాపీ మళ్ళీ నేను ఇస్తాను నా ఈ ఈ సభ్యులు ఆ రోజున లేక లేని పక్షంలో. అలాగే డెవలప్మెంట్ యాక్టివిటీ, పోలవరం తీసుకోండి, ప్రాజెక్టులు తీసుకోండి, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అనేది దాదాపు లీస్ట్ ఆఫ్ లీస్ట్గా వచ్చిన ఈ పరిస్థితుల్లో ఇవాళ మేము ప్రాజెక్టులన్నీ కూడా మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇటుక మీద ఇటుక పెట్టి కొంత డెవలప్ చేయాలనే ఉద్దేశంతో పోలవరం కానీ అటు హెచ్ఎల్ఎన్ఎస్ ప్రాజెక్టులు కానీ ఇవన్నీ కూడా మరి ఒక ట్రాక్లో పెడతాకి ఆర్థికంగా మేము గత ఐదు సంవత్సరాల్లో అరవై వేల కోట్లు ఖర్చు పెడితే, మీ ప్రభుత్వంలో ఇరవై నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే, మళ్ళీ ఇప్పుడు మేము తీసుకొచ్చి దాన్ని మళ్ళీ పెంచే విధంగా ఆర్థిక సౌలభ్యం కోసం వెతుకుతూ ఉండగా రాష్ట్ర పరిస్థితి అప్పులు ఇవాళ నేను చెప్పడం కాదు, ఇది సిఏజీ చెప్పారు. ఈ రాష్ట్రం ఆర్థికంగా బాగా చితికిపోయింది, ఇండిసిప్లిన్గా ఉండబట్టి అప్పులైనాయి. ఇవాళ దాదాపు అరవై ఎనిమిది వేల నుంచి డెబ్బై వేల కోట్లు అసలు కానీ అప్పు కానీ పెట్టాల్సిన పరిస్థితి. It is on record, it is on record. Don't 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 interrupt me, it is record. If you don't have record, I will I will give you the copy.
Please.
It is on record. రేపు బడ్జెట్ ఇస్తారు కాబట్టి బడ్జెట్ కూడా మీరు చదువుకోండి. కాబట్టి అప్పులు అప్పులు మీరు ఏం చేశారా, ఎందుకు చేశారనేది ఇప్పుడు మాట్లాడడం ఉపయోగం లేదు. కానీ అప్పులకు వడ్డీ చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందా? అది అరవై ఎనిమిది వేల నుంచి డెబ్బై కోట్లు కట్టాలంటే అసలు డెవలప్మెంట్ ఎలా చేయాలనేది ఈ ప్రభుత్వం కూడా కొంచెం ఇబ్బంది ఉన్న పరిస్థితుల్లో ఉంది అధ్యక్ష. కాబట్టి ఏ రకంగా చూసుకున్నా గత ఐదు సంవత్సరాలుగా జరిగిన డ్యామేజ్ కరెక్ట్ చేయడానికి, అసలు డ్యామేజ్ ఎంత జరిగిందని తెలియటానికి ఇవాళ ఇవాళ ఒకటే డ్యామేజ్ చెప్తాను అధ్యక్ష, అడిగారు కాబట్టి సభ్యులు. ఇవాళ కొన్ని ఇన్స్టిట్యూషన్ నుంచి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అవనండి, డ్వాక్రా దగ్గర ఉన్న డబ్బులు అవనండి, నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల చిల్లర రూపాయలు మీరు వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి మేము వడ్డీ ఇస్తామని చెప్పి వాడేశారు. వాళ్ళ వడ్డీ ప్రభుత్వం చెల్లిస్తుంది, అసలు ఇవ్వట్లా. మీరు ఎన్టీఆర్ యూనివర్సిటీ నుంచి తీసుకొచ్చిన ఏడు వందల కోట్లు వాళ్ళకి ఇస్తే వాళ్ళు పెన్షన్స్ ఇచ్చుకోవాలన్నా, జీతాలు ఇచ్చుకోవాలన్నా వాళ్ళు చేస్తున్న వాళ్ళు. అలాగే డ్వాక్రా మహిళలు డబ్బు తీసుకొచ్చారు. అలా మీకు కొన్ని ఇన్స్టిట్యూషన్ దగ్గర డబ్బులు డిపాజిట్ ఏమవుతున్నాయో అవి నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల చిల్లరు. It is on record. గత ప్రభుత్వం సెషన్లో కూడా మేము ఇచ్చాము అది క్వశ్చన్కి ఆన్సర్గా. ఆ డబ్బులన్నీ మీరు వాడేసి వడ్డీ ఇస్తామంటే ఆ వడ్డీతో ఆ ఇన్స్టిట్యూషన్ నడవు. ఈ అప్పు ఎవరు చెల్లించాలా? ఈ ప్రభుత్వం చెల్లించాలా? కాబట్టి ఇటువంటి మిస్మేనేజ్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ థింగ్స్ వలన రాష్ట్రం ఎంత ఇబ్బంది పడుతుంది, ఎంత దెబ్బతింది అనేది ఇవాళ కూడా ప్రభుత్వం దగ్గర పూర్తిగా రాని విషయం అధ్యక్ష. సిఎఫ్ఎంఎస్ నుంచి వెళ్లకుండా డైరెక్ట్గా పేమెంట్స్ ఇటువంటివన్నీ జరిగినాయి. అంటే ఒక విధ్వంసం జరిగిన తర్వాత విధ్వంసం ఎలా జరిగింది, విధ్వంసంలో నష్టం ఏం జరిగింది తెలుసుకోవడానికి కొంత టైం పడుతుంది. ఆ సమయమే ఎనిమిది ఎనిమిది నెలలు. మేము సూపర్ సిక్స్ అన్నది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది. ఎందుకంటే అంచెలంచెలుగా అంచె మీరు ఎప్పుడు అమలు చేశారు నేను అడుగుతా అధ్యక్ష. మీరిచ్చిన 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 మేనిఫెస్టో ఎప్పుడు అమలు చేశారు మీరు? మీరు మూడు మూడు వేలు పెంచుతా అన్నారు పెన్షన్, పెంచుతూ పోయి ఆఖరి సంవత్సరంలో పెంచారు. అటువంటి ప్రభుత్వం మాది కాదు. పెంచుతా ఉన్నాం, వెయ్యి రూపాయలు పెంచాము, ఎరియర్స్ సహా మేము ఇచ్చాం ఏడు వేల రూపాయలు. కాబట్టి ఇది మీరేదో ఇవాళ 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 మీరు సంఖ్యాబలం ఉందని చెప్పి సంఖ్యాబలం అని చెప్పి కౌన్సిల్లో మీరు మాట్లాడిన మాత్రాన తూర్పు పడమరవదు, పడమర తూర్పు కాదు. వాస్తవాలు ఇవి. They are the facts and record. మీరు కావాలంటే మాట్లాడేటప్పుడు నేను మాట్లాడతాను. ఇవాళ ఎలాగా క్వశ్చన్ లేదు కాబట్టి చైర్మన్ గారు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే you allow as much time as members want on the subject. కాబట్టి అటు అగ్రికల్చర్లో కూడా పదహారు వందల కోట్లు మా ప్రభుత్వం కట్టింది అధ్యక్ష. మీరు ఎన్ని పాపాలని ఎన్ని తప్పుల్ని పక్కన పెట్టినా కూడా రైతులు ధాన్యం అమ్ముకుంటే డబ్బులు ఇవ్వకుండా ఆరు నెలల పైన పెండింగ్ పెడితే పదహారు వందల కోట్లు మేము ఇచ్చాము అధ్యక్ష, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత. అలాగే పిల్లలకి పిల్ల పిల్లలకి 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 ఇవ్వాల్సిన డబ్బులు, ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఆరు వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం చెల్లిస్తుంది అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తే అక్కడ సర్టిఫికేట్లు ఇవ్వకుండా పిల్లలు రోడ్డు మీద పడి ఇబ్బంది పడుతుంటే మేము ఇవాళ అంచెలంచెలుగా ఆ అమౌంట్ ఇవ్వడానికి మేము ఆరు వేల కోట్ల రూపాయలని చెల్లించడానికి మీరంటే అలాగే మనం నోరుందని మాడతాం కాదు. There are records, you you check the record given in the previous house. మేము గతంలో ఇచ్చిన ప్రీ రికార్డు మీరు చెక్ చేసుకోండి.
దయచేసి మీకు అవకాశం వచ్చినప్పుడు మాట్లాడండి.
మనకి మనకు నోరుందని మాడతాం కాదు, రికార్డు ఉంది, అక్కడ రికార్డు ఉంది.
మీ మీ సమయం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి దయచేసి.
మీరు మాట్లాడేటప్పుడు ఎవిడెన్స్ చూపించండి, మేము ఎవిడెన్స్ చూపిస్తాం. కాబట్టి ఇది మీ మీరేదో మాట్లాడి మా స్పీచ్లో డిస్టర్బ్ చేసి మాత్రాన నేను ఇందాక చెప్పాను, దిక్కులు మారవు. ఈ ప్రభుత్వం యొక్క పూర్తి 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 భరోసా ప్రజలకు ఇచ్చింది. ప్రభు ప్రభుత్వం ప్ర ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా చాలా చాలా స్పష్టంగా ఉంది. గతంలో చేసిన ప్రభుత్వం యొక్క ఈ లా అండ్ ఆర్డర్ విషయంలో జరిగిన పొరపాట్లు కానీ తప్పులు కానీ ఈ ప్రభుత్వం ఒక్కొక్కటే సరి చేసుకొస్తుంది అధ్యక్ష. నేషనల్ క్రైమ్ రికార్డు ప్రకారం ఈ రాష్ట్రంలో ముప్పై వేల మంది ఆడవాళ్ళు ఆడపిల్లలు మిస్ అయ్యారు. ఎప్పుడన్నా ఒకసారి మాట్లాడారా? ఒక్కసారి మాట్లాడారా అని అడుగుతున్నా నేను. ఒక్కసారి మాట్లాడారా అని అడుగుతున్నా. నేషనల్ క్రైమ్ రికార్డ్ అదేమి మేము రాసుకున్న రికార్డు కాదు అది.
ప్లీజ్ Please please కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
It is national crime record. You answer it. అధ్యక్ష, మీ ద్వారా అడుగుతున్నాను, నేషనల్ క్రైమ్ రికార్డ్ అనేది ఉంది. అదేమి నేను నేను తయారు చేసిన రిపోర్ట్ కాదు అది. అక్కడ అక్కడ రికార్డు పరంగా ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తయారు చేసిన రికార్డు. ఏంటి తీసుకొచ్చేది?
అరుణ్ కుమార్ గారు కూర్చోండి, కూర్చోండి.
ఏంటి తీసుకొచ్చేది? వెబ్సైట్లో ఉంది, ఎత్తుక్కోండి. వెబ్సైట్లో ఉంది, ఎత్తుక్కోండి. ఇదే వెబ్సైట్లో ఉంది, ఎత్తుక్కోండి.
మీ సమయం వచ్చినప్పుడు మాట్లాడండి.
నేను చూపించాల్సిన అవసరంలా.
మీ సమయం వచ్చినప్పుడు మాట్లాడండి ప్లీజ్.
మీరు కాదంటే మీరు చూపించండి, మీ మీరు కాదంటే మీరు చూపించండి, మాకేం ఇబ్బంది ఏం లేదు.
అరుణ్ కుమార్ గారు
లా అండ్ ఆర్డర్ అనేది రాష్ట్రంలో ఎంత దెబ్బతిందనేది గత ప్రభుత్వంలో మేము చాలా కేసులు మేము ఇచ్చాం అధ్యక్ష.
కూర్చోండి, కూర్చోండి ప్లీజ్,
అమాయకులైన ప్రజల మీద సోషల్ మీడియా బేస్లో కేసులు పెట్టి అటు విశాఖపట్నం నుంచి కర్నూలు తీసుకెళ్లిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి లా అండ్ ఆర్డర్ ఒకటే కాదు అధ్యక్ష, గత ప్రభుత్వం గత ప్రభుత్వం చెయ్యని విధ్వంసం లేదు, గత ప్రభుత్వం నాశనం చేయని వ్యవస్థ లేదు.
ప్లీజ్. ఏమండి అరుణ్ కుమార్ గారు, ఇది మంచిది కాదు. మీ సమయం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి, మీ సమయం వచ్చినప్పుడు మాట్లాడండి. కూర్చోండి డాక్టర్ గారు, కూర్చోండి.
అందుకే ప్రజల తీర్పు ఆ రంగంగా ఇవ్వాల్సి వచ్చింది అధ్యక్ష.
భరత్ కూర్చోండి, విశాఖ బాషా గారు కూర్చోండి, శ్రీనివాస్ గారు కూర్చోండి.
నేషనల్ క్రైమ్ రిపోర్ట్ బ్యూరో అనేది on record government of India ఇస్తుంది.
మీ సమయం వచ్చినప్పుడు మాట్లాడండి, మీరు ఏం మాట్లాడినా
వెబ్సైట్లో చూసుకోండి, అందరూ ఎడ్యుకేటెడ్ ఉన్నారు, మేధావులు ఉన్నారు, మీరు వెబ్సైట్లో చూసుకోండి. నేను చెప్పింది కాదైతే ఖచ్చితంగా నేను సభ ముందు చెప్తాను.
నా నా మీరు అలా ఇంటర్ఫీర్ అవ్వద్దు, కూర్చోండి.
It is on record. మీ ఊరిని మనం బలం ఉందని పది మంది లేచి హరిస్తే కాదు అది. కాబట్టి లా అండ్ ఆర్డర్ విషయంలో గత ప్రభుత్వం చేసిన అరాచకాలన్నిటికీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము సరి చేస్తాం అధ్యక్ష. సోషల్ మీడియా కేసుల్లో పెట్టిన కేసులే ఇవాళ దాని ప్రత్యక్ష సాక్ష్యం. ఆ రోజున పార్టీకి అభిమానంగా ఉన్నారని చెప్పి కొన్ని తప్పుడు కేసులు పెట్టి ప్రజలను ఇబ్బంది పెట్టిన కేసులు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఇవి మేము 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 మా ప్రభుత్వం మా ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది.
అరుణ్ కుమార్ గారు, ఇది ఒకసారి వన్ మినిట్, ఇది మంచి ప్రాక్టీస్ కాదు, దయచేసి వినండి, వినండి. మీరు చెప్పండి, నిజాలు తర్వాత చెప్పండి. ఇప్పుడు వినండి, వినండి ఒక్క నిమిషం. మీరు ప్రతి వినండి వినండి దయచేసి సభను సక్రమంగా జరిగేటట్టు చూడండి, మర్యాదగా జరిగేటట్టు చూడండి. మీ అవకాశం వచ్చినప్పుడు మీ మీరేం చెప్పదలుచుకున్నా మీరు చెప్పండి. మీ నిమిషం నిమిషానికి మీరు ఇంటర్ఫీర్ అయ్యేలాగా సభనే సభలో డిస్టర్బెన్స్ అనేది కరెక్ట్ కాదు. దయచేసి ఒక సభ్యుడు మాట్లాడేటప్పుడు వేరే సభ్యుడు మాట్లాడకూడదు అనేది రూల్స్లో ఉంది. దయచేసి మీరు ఇది గమనించాలని కోరుకుంటాము. ప్లీజ్
అలాగే అధ్యక్ష, ఇంకొక అతి ముఖ్యమైన అంశం, కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలలో మా రాష్ట్ర ప్రభుత్వం వేసిన వాటా ఇవ్వక చాలా పథకాలు దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలకు సంబంధించి తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయల ఏదైతే సబ్సిడీ కానీ ఇంకోటి కానీ రావాల్సిన సహాయం ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం రావాల్సిందో అది పూర్తిగా రాలేదు అధ్యక్ష.
ప్లీజ్.
ఎందుకంటే మనం కట్టలేదు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఏదైతే షేర్ ఉందో థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ మనం కట్టలా. ఈ రకంగా అధ్యక్ష గవర్నర్ గారు మొత్తం ఎనభై తొమ్మిది పాయింట్ల మీద రాశారు. ఇది వాస్తవం అవాస్తవం అనేది గవర్నర్ గారి దీని మీద you come with record, we are also ready to face the counter arguments with record. ఎందుకంటే గత సభలోనే మేము చాలా వాటి మీద సమాధానాలు చెప్పాం, క్వశ్చన్కి ఆన్సర్గా చెప్పని లేదంటే వేరే రకంగా చెప్పని. కాబట్టి మేమేదో గాలికి మాట్లాడుతున్నాం, బయట స్టేజ్ల మీద ఉపన్యాసాలు చెప్పే విధంగా ఇక్కడ మా హౌస్లో మనం మాట్లాడలేం, మాట్లాడకూడదు కూడా. Everything whatever there in the book it is on record. ఆ రికార్డు మీకు కావాలంటే మీరు కావాలంటే ఈ సెషన్ పెంచుకోండి. మొత్తం అన్ని ఈ ఎనభై తొమ్మిది పాయింట్ల మీద రికార్డు పరంగా మేము తీసుకొచ్చే సభకి మీ ద్వారా సభ్యులకి ఇస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి గవర్నర్ గారు దీని మీద ధన్యవాదాలు చెప్పే అవకాశం మాకు ఇచ్చినందుకు, గవర్నర్ గారు ఇటువంటి మంచి స్పీచ్ ఈ సభలో ఇచ్చినందుకు కూడా మీ ద్వారా గవర్నర్ గారు ధన్యవాదాలు చెప్తూ మీ దగ్గర సెలవు తీసుకున్న అధ్యక్ష. Thank you.
Okay. Tummati Madhavarao గారు.
మాట్లాడు అధ్యక్ష.